మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద ఉన్న పాత కూరగాయల మార్కెట్ స్థలంలో గత 40 నుంచి 50 సంవత్సరాల నుండి ఎందరో కూరగాయలు వర్తకులు ఎండకు వానకు తేడా లేకుండా కూరగాయలు అమ్మి జీవనం గడుపుతున్న తరుణంలో గత తెలంగాణ ప్రభుత్వం నూతన కూరగాయల మార్కెట్ నిర్మాణానికి 7,58,00,000 వ్యయంతో నిర్మాణ పనులు మొదలుపెట్టగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన అనంతరం నూతన కూరగాయల మార్కెట్ నిర్మాణ పనులు పూర్తి అవటం ఎంపీ గడ్డం వంశీకృష్ణ, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం ఓపెన్ చేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా కూరగాయలు అమ్ముతున్న వర్తకులకు లాటరీ పద్ధతిలో వారి స్థలాలను కేటాయించడంతో వారు మార్కెట్ సముదాయంలో కూరగాయలు అమ్ముతూ జీవనం గడుపుతున్నారు. అదేవిధంగా కూరగాయల మార్కెట్ వెలుపల ఉన్న 31 షట్టర్స్ కూడా గత కొన్ని సంవత్సరాల నుండి కూరగాయల మార్కెట్ వెలుపల షెడ్లు, షాపులు, ఉల్లిగడ్డలు షాపులు, అలాగే కోళ్ల షాపులు, మరి ఇతర రిటైలర్ షాప్స్ వారికి కూరగాయల మార్కెట్ సముదాయం వెలుపల షాపులను కేటాయించాలని మున్సిపల్ అధికారులను కోరగా వారు మున్సిపల్ పాలక మండలి వారి ఆధీనంలో మున్సిపల్ అధికారులు నోటీసులు వేయగా అర్హుడైన దుకాణదారుడు వారికి సంబంధించిన పేపర్లతోటి దరఖాస్తు చేసుకోవచ్చని వేయటంతో పూర్తి వివరాలతో మున్సిపల్ టీపీఓ ఎంక్వైరీ అనంతరం ఒక జాబితాను నిర్మించి ఉండగా మొదటి జాబితాలో కానీ రెండో జాబితాలో కానీ లేని పేర్లు మూడో జాబితా లక్కీ డ్రాలో ఎలా వచ్చాయో అని లబ్ధిదారులు ఆశ్చర్యపోయారు. లక్కీ డ్రా ద్వారా వెలువడినటువంటి జాబితాలో కొన్ని పేర్లు ప్రజాప్రతినిధుల బంధువుల పేర్లు కాగా వీరు పేర్లు ఎలా వచ్చాయని, వీరు ఎప్పటి నుండి కూరగాయలు సముదాయంలో షాపులు పెట్టారని సోషల్ మీడియాలో గ్రూపుల్లో వైరల్గా మారినప్పటికీ కూరగాయల మార్కెట్ సముదాయానికి సంబంధించిన అధికారులైన మున్సిపల్ కమిషనర్, టీపీఓ మరి ఇతర అధికారులు, ఎంక్వైరీ అధికారులు, జిల్లా ప్రభుత్వ పాలనా అధికారిని తప్పుదోవ పట్టిస్తూ అర్హులైన లబ్ధిదారులకు అందవలసిన షాపుల సముదాయాన్ని తమ సంబంధించినటువంటి బంధువుల పేరు మీద ప్రజాప్రతినిధులు తీసుకోవటం ఏంటని కూరగాయల వర్తకులు ప్రశ్నిస్తున్న వైనం. ఇప్పటికైనా ఎమ్మెల్యే గడ్డం వినోద్ కూరగాయల మార్కెట్ వ్యవహారంలో జోక్యం చేసుకోవాలని, తప్పుదోవ పట్టించినటువంటి మున్సిపల్ అధికారులపై జిల్లా పాలనాధికారి తక్షణమే చర్యలు తీసుకోవాలని, అర్హులైన లబ్ధిదారులకు కూరగాయల మార్కెట్ భవన సముదాయంలోని షాపులను కేటాయించాలని వర్తకుల demand.
Hello 1 2 3 hello hello check.
Market భవన సముదాయాన్ని ప్రారంభించడానికి విచ్చేసినటువంటి శాసనసభ్యులు గడ్డం వినోద్ గారికి స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నాం.
తన్వదః ఈస్తదే లక్ష్మీ చ వద్న ఆహారాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం దర్శనో వ్యాప్తం ఇష్టం మనిషానాం అమం మనిషానాం.
ఓకేనా? మరి బాగానే వస్తుంది కానీ అడ్డం పిల్ల వస్తుంది.
Sir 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 sir
దేవాయ నమః.
sir MP sir.
ముహూర్తమస్తు
పంతులు గారు, పంతులు గారు,
గ్రహనక్షత్రాణాం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు తథా.
కలెక్టర్ గారు ఒక్క స్టెప్ బ్యాక్.
వాస్తుకర్మ సమారభే. అపరదక్షిణ
Sir sir sir.